హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. So ఇదైతే శివరాత్రి వ్లాగ్ అనమాట. శివరాత్రి రోజు నాకంటే ఈ ఇన్ని రోజుల వరకు టైం సెట్ అవ్వక కుదరక కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది వీడియోని. సో ఇదైతే మొత్తం కంప్లీట్గా మేము మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు శివరాత్రి రోజు జాగారం వరకు కంప్లీట్గా ఏమేమి చేసాము, ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియోనంతా చూసేయండి. సో మేమైతే ఈ ఇయర్ శివరాత్రి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అంటే మా ఇంట్లో భూపాలపల్లిలో జరుపుకున్నాము. నార్మల్గా మేము హైదరాబాద్లో ఉంటాం, కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఈ ఇయర్ అక్కడే జరుపుకున్నాం అనమాట. సో మా అత్తయ్య అయితే మార్నింగ్ లేవగానే ఇవన్నీ క్లీనింగ్ సెషన్ పెట్టేసుకున్నారు, దేవుడి పటాలన్నీ. సో అంతా క్లీన్ చేసేసుకొని ఇలా మార్నింగ్ కూడా నార్మల్గా దీపం పెడతారనమాట ఆ రోజు. సో మనకి ఏ పండగ అయినా తెలుగు వాళ్ళకి పండగ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది మామిడి తోరణాలే కాబట్టి మేము ఇల్లంతా ఇల్లు చుట్టూ అంతా తోరణాలు పెట్టేసుకొని దేవుడి దగ్గర కూడా ఇలానే పెట్టేసుకున్నాము. సో ఇలా తోరణాలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దీపం పెట్టేశారు మా అత్తయ్య మార్నింగే. ఇలా మార్నింగ్ దీపం పెట్టేసుకుంటే ఇంట్లో ఎంత బాగుంటుందో అసలు, పీస్ఫుల్ ఉంటుంది. ఇంకా పండగల టైంలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే ఉండదు, అంత పీస్ఫుల్ ఉంటుంది అనమాట. సో మేమైతే ఇలా దీపం పెట్టేసుకున్నాము, అంతా అయిపోయింది దీపారాధన. కాసేపు అలా అందరం ఇంకా మొక్కేసుకున్నాము. మార్నింగ్ సెక్షన్ అంతా అయిపోయిందనమాట. దీపం పెట్టేసుకొని ఇంకా మా అత్తయ్య ఉన్ను మా ఆయన మాత్రమే ఫాస్టింగ్ ఉంటారు, మేము ఉండము. మా మామయ్య, నేను, మా బాబు, ఇంకా మేమేం ఫాస్టింగ్ ఉన్నాము, వాళ్ళిద్దరు ఉంటారు. సో వాళ్ళ కోసమైనా కూడా మేము అలా టైం స్పెండ్ చేసినాం అనమాట. సో మార్నింగ్ సెషన్ అంతా అయిపోయింది. ఈవినింగ్ సిక్స్కి అట్లా మళ్ళీ రెడీ అయిపోయినాం స్నానాలు చేసేసుకొని. ఇలా నార్మల్గా మనకి తెలుగు వాళ్ళకి పండగలంటే పసుపు పెట్టుకోవడం ఆనవాయితీ కాబట్టి పసుపు ఇలా పెట్టేసుకున్నాం కాళ్ళకి. తర్వాత మేము మట్టి ప్రమిదలలోనే దీపం పెడతాం అనమాట. సో శివరాత్రికి పెద్ద దీపం ఇలా పెట్టుకుంటారు కదా, ఏమన్ దాన్ని అఖండ దీపం సంథింగ్ ఏదో అంటారు, నాకు కూడా పర్ఫెక్ట్గా తెలీదు. నాకు ఇప్పుడిప్పుడే ఈ శివరాత్రి ఫాస్టింగ్లు జాగారం అని తెలుసు, కానీ ఇలా ఇలా చేస్తారని అయితే తెలియదు. సో పెళ్ళైన తర్వాత ఇవన్నీ నాకు అలవాటు అవుతున్నాయి, మా ఆయన ఫాస్టింగ్ ఉంటున్నారు కాబట్టి తెలుసుకోవాల్సి వస్తుంది అంతే. సో ఇలా మేమైతే మట్టి ప్రమిదలలో దీపాలు పెట్టేసుకుంటాం అనమాట. ఒక దాంట్లో ఒకటి పెట్టేస్తాము, ఆ మట్టి ప్రమిదలు ఒక దాంట్లో ఒకటి పెట్టేసి ఫైనల్గా అందులో ఆయిల్ వేసి దీపం పెడతాం అనమాట. సో ఇలా పెట్టేస్తాము. నార్మల్గా ఇవి తీసుకున్నాక ఒక ట్వెల్వ్ అవర్స్ అట్లా వాటర్లో పెట్టి పెడితే ఆ దీపం అనేది నిండుకోకుండా మంచిగా ఉంటుంది అనమాట. సో దీపం పెట్టే దగ్గర ఇలా ముగ్గేసుకొని కొంచెం బియ్యం అనేది అలా పెట్టి దీపం నిల్చుండేలాగా దానిపైన దీపం పెట్టేస్తారు. సో తర్వాత ఒక పెద్ద వత్తి ఉంటుంది కదా, అది కూడా నూనెలో నానేసుకోవాలన్నమాట. అలాగైతే ఎక్కువసేపు ఉంటుందని ఒక నమ్మకం. సో మా అత్తయ్య ఆయిల్ పోసేసారు, దీపానికి అన్నీ రెడీ చేస్తున్నారు. నార్మల్గా శివయ్యకి ఇప్పుడు వీడియోలో పెట్టేవన్నీ ప్రీతికరం కాబట్టి అన్నీ పెడుతున్నాం అనమాట. ఎట్లా అంటే కందగడ్డ, ఫస్ట్ కందగడ్డ ఉడికించి పెట్టున్నాము. తర్వాత మోదుగ పువ్వు అంటారు, ఎల్లో కలర్ ఆరెంజ్ కలర్ ఉన్నదాన్ని. తర్వాత బిల్వపత్రం పెడతాము. ఆ తర్వాత శనగకట్ట అని ఉంటుంది, అంటే శనగలు తెలుసు కదా మనకి, అవి పండించే పంటదనమాట. సో శనగకట్ట, అలాగే ఒక ఆరెంజ్, ఇట్లా మనకు నచ్చిన పండ్లు పెట్టుకోవచ్చు అనమాట. అరటి పండు, మొక్కజొన్న పొత్తి, అలాగే గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్. ఇవైతే శివయ్యకి బాగా ప్రీతి కాబట్టి అవి కంపల్సరీగా పెడతామన్నమాట. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత మా ఆయన కూడా ఫాస్టింగే కదా, సో ఆయన కూడా రెడీ అయిపోయాక ఇలా బొట్టు పెట్టేసుకొని అంతా అందరం వచ్చాక మా అత్తయ్య ఇలా పెద్ద దీపం పెట్టేస్తున్నారు. ఈ దీపం అనేది జాగారం అయిపోయేంత వరకు నెక్స్ట్ డే వరకు, అంటే ఈరోజు ఈవినింగ్ సిక్స్కి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ ఫాస్టింగ్ వదిలేస్తారు వాళ్ళు. అంటే అప్పుడు వదిలేసి ఫుడ్ తింటారు నార్మల్గా మన రైస్. సో అప్పటి వరకు ఇది వెలుగుతూనే ఉండాలన్నమాట, అందుకే అంత పెద్ద ప్రమిదలలో పెడతారు. సో దీపం పెట్టేసి ఇంకా కొంచెం దీపారాధన, కొంచెం చిన్న పూజలాగా, అంటే మాకు వచ్చి రాని ఏదో ఒకటి అంటే దేవుణ్ణి తలుచుకుంటూ మొక్కుకున్నాము. ఫైనల్గా మా అత్తయ్య అయితే ఈ విధంగా, అంటే సిక్స్కి ఏదైనా ఫలాలు అట్లాంటివి తిని తీసుకోవచ్చు అనమాట. అంటే మార్నింగ్ నుండి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండాలంటే కష్టమవుతుంది కాబట్టి ఎవరు మొక్కుకున్న దాన్ని బట్టి అలా ఉంటారు. సో మా వాళ్ళైతే ఇలా కొబ్బరికాయ కొట్టేసుకొని తీర్థ ప్రసాదాలు తీసేసుకున్నారనమాట. సో అలా హాఫ్ డే అయిపోయింది. అంటే ఇంకా కొంచెం టీ, పాలు అలాంటివి తాగుతారనమాట. కారం, ఉప్పు, పులుపు, అంటే పులుపు తింటారు, ఉప్పు అట్లా తినరనమాట. సాల్ట్, షుగర్ తినరు. ఇట్లా తీర్థప్రసాదం మాత్రం తీసుకొని ఆ ఫాస్టింగ్ వదిలేస్తారు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళంతా మా లైన్లో అందరు జాగారం ఉంటారు కదా, సో నిద్ర రాకుండా ఉండాలని కాసేపు అలా గేమ్స్ పెట్టుకున్నాం మేము ఫన్నీగా. సో ఇప్పుడు మేము ఆడే పట్లు వేసుకున్నాం అనమాట, చిన్నప్పుడు ఆడుకునేది ఇలా. సో ఇప్పుడు వేసుకున్నాం. నాలుగు డబ్బాల ఆట అంటారు కదా దాన్ని, బార్క బచ్చాలు అని కూడా అంటారంట మా అత్తయ్య వాళ్ళ దగ్గర. మేమైతే మా అమ్మ వాళ్ళ దగ్గర నాలుగు డబ్బాలు అనేది, మీ దగ్గర ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలా ఆడుకున్నాము. తర్వాత కబడ్డీ ఆడుకున్నాము. ఫైనల్గా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుండగా శివయ్యకి అభిషేకం చేస్తామనేసి అందరు ఆంటీస్ వెళ్ళిపోయినారు లోపలికి. సో ఇది అండి మన శివరాత్రి వ్లాగు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.